అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. నూట ఇరవై ఐదవ కీర్తన మనము చదువుకుందాం. దేవుడు మన చుట్టూ ఏ విధంగా ఉండి మనలను కాపాడుతారో తెలియజేసే అద్భుతమైన కీర్తన. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద నుండదు. యెహోవా మంచి వారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. తమ వంకర త్రోవలకు తొలగి పోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. మనము ఈ దినాల్లో దేవుడు నాతోడు లేదని లేడేమో అనే భయంలో వెళ్తున్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు నా యందు విశ్వాసం ఉంచితే, నమ్మిక ఉంచితే నువ్వు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె ఉంటావని. అలాగే యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నట్టు నేను ఇది మొదలుకొని నీతో ఉంటానని దేవుడు అద్భుతముగా మాతో మాట్లాడుతూ ఉన్నారు. కనుక దేవుడు మంచి వారికి మేలు చేస్తారు, యథార్థ హృదయులకు మేలు చేస్తారు. కానీ వంకర త్రోవలకు తొలగిపోతే మాత్రము వారిని పాపం చేయువారితో కూడా కొనిపోతారంట. కనుక విశ్వాసం యందు నిలకడగా ఉండి దేవుని మందు యందు మాత్రమే నమ్మిక ఉంచి నట్లయితే దేవుడు కదలక నిత్యము నిల్చు సియోను కొండవలె నిన్ను ఉంచబోతున్నాడు. Thank you so much. విశ్వాసముగా ఉండండి.